వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని తెలంగాణ గురుకుల పాఠశాలలో కార్గిల్ దేను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి హాజరై అమరవీరులకు నివాళులర్పించారు దేశంలోని ప్రజలు అందరూ స్వేచ్ఛగా ఉన్ జీవిస్తున్నారంటే సరిహద్దుల్లో సైనికులు రక్షణగా ఉండడమే ప్రధాన కారణమన్నారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ సరిహద్దులో జరిగిన భీకర పోరాటంలో ప్రాణాలు అర్పించి భారత్కు విజయాన్ని తెచ్చిన వీర సైనికులకు గుర్తుగా ప్రతి ఏడాది జూలై ఇరవై ఆరున కార్గిల్ విజయ్ దివాసు నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ చెప్పుకొచ్చారు to commemorate our brave soldiers. Thank you. సిమిలర్గా మన బార్డర్లో ఉన్న సైనికులు నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ సిక్స్ ఫైవ్ డేస్ ఎలాంటి పొరపాటు లేకుండా మనల్ని కాపాడుతున్నారు కాబట్టి మనకి సెక్యూరిటీ ఉన్నాం ఈ సెక్యూరిటీ అనేది మనం అనుభవిస్తున్నాం పుట్టినప్పటి నుంచి కాబట్టి మన యొక్క విలువ తెలీదు ఒక్క రోజు ఒక్క గంట సేపు అయినా మిమ్మల్ని ఒక రూమ్లో బంధిస్తారు రెండు కిలోతారు వన్ డే ఒక వన్ అవర్ ఎవరు మాట్లాడకుండా ఏమి లేకుండా రూమ్లో బంధిస్తే ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారా లేదా జస్ట్ వన్ అవర్ మనం ఇంతకాలం నుంచి మనం ఉంటున్నాం ఉంటున్నామంటే దానికి కారణం మన యొక్క సైనికులు ఐటీబీపీ కావచ్చు సిఆర్పిఎఫ్ కావచ్చు బిఎస్ఎఫ్ కావచ్చు ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు ఇప్పుడు కార్గిల్ యుద్ధం ఎక్కడ జరిగింది ప్లేస్ ఎగ్జాక్ట్ లొకేషన్ కార్గిల్ మీరు సియాచిన్ అనే పేరు విన్నారా సియాచిన్ గ్లేసియర్ అనే పేరు విన్నారా గ్లేసియర్ అంటే ఏంటి ప్రపంచంలో అత్యంత కఠినమైన రక్షణ ప్లేస్ ఏది ఉందంటే అది కేవలం సియాచిన్ ప్రపంచంలో ఏ దేశంలో ఎంత పెద్ద ఘనమైన గొప్ప దేశాలని మనం చెప్పుకుంటాం రష్యా కావచ్చు అమెరికా కావచ్చు ఏ దేశంలో కూడా ఇంత కఠినమైన పరిస్థితులు ఉన్నా భూభాగం లేదు రక్షణ భూభాగం లేదు కేవలం మన భారతదేశ సైనికులు మాత్రమే ఇట్లాంటి అత్యంత కఠినమైన పరిస్థితుల్లో ఉన్న సింగ్లో పోరాడి మన దేశానికి విజయాన్ని సాధించారు